మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో రాజకీయ వాతావరణం రోజురోజుకు వేడెక్కుతుంది. ఈ తరుణంలో 15వ వార్డులో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ 15వ వార్డు ఇన్ఛార్జ్ టికెట్ ఆశిస్తున్న నజ్జు ఒక్క అవకాశం ఇస్తే వార్డు అభివృద్ధి చేస్తానని ప్రచారంలో ఓటర్లకు వివరించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశిస్తున్న నజ్జు మాట్లాడుతూ, కౌన్సిలర్ అంటే ఏసీ కారులో తిరిగే ఉద్యోగం కాదని, కౌన్సిలర్ అంటే 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసే సేవకుడు అని, కౌన్సిలర్ అంటే వారంలో ఒక్కసారి డ్రైనేజ్ క్లీన్ చేయాలి, వారానికి ఒక్కసారి రోడ్ క్లీన్ చేయాలి, వీధి దీపాలు చెడిపోతే 2 రోజుల్లోనే పరిష్కరించాలని, కానీ ఏసీ కార్లో తిరగడము, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడము, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కాదు అని, 5 సంవత్సరాల వార్డు ప్రజలు అధికారాన్ని ఇస్తే ఇష్టరాజ్యంగా వ్యవహరించడం కాదు, ప్రజలకు సేవ చేసే నాయకుడిని ఎంచుకోవాలని నజ్జు తెలిపారు. అదేవిధంగా 15వ వార్డులో సేవ చేసే అర్హత నాకే ఉందని నజ్జు ధీమా వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే 20 సంవత్సరాల నుండి వార్డు ప్రజల మధ్య ఉంటూ వారి ప్రతి సమస్యను పరిష్కరిస్తూ నజ్జుభాయ్ అంటే నేను ఉన్నా అని, 24 గంటలు సేవకుడు నేను, ఒక అవకాశం ఇవ్వండి, నన్ను కౌన్సిలర్గా గెలిపించండి, ప్రతి సమస్యను ముందుండి పరిష్కరిస్తానని, కోరుట్ల పట్టణంలోనే 15వ వార్డును శానిటేషన్లో నెంబర్ 1 వార్డుగా తీర్చిదిద్దుతా అని నజ్జు చెప్పారు.
ఖచ్చితంగా.
ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వచ్చి చెయ్యాలి.
మీరు ఎప్పుడంటే అప్పుడు వస్తా, ఎప్పుడంటే వచ్చి చేస్తా నేను. సో హరిబాబులో.
పని.
ఖచ్చితంగా, ఖచ్చితంగా. అమ్మ, ఒక్కసారి దయచేసి మాకు ఆశీర్వదించండి. కౌన్సిలర్గా 15 నంబర్ వార్డు కౌన్సిలర్ గెలిపియరమ్మా. ఆశీర్వదిస్తారా? ఆశీర్వదించండి. ఆ?
ఖచ్చితంగా గెలుస్తారు మీరు.
ఒక్కసారి చేతి పెట్టురమ్మా.
దయచేసి మాకు ఒక్కసారి 15 నంబర్ వార్డు కౌన్సిలర్గా అవకాశం ఇవ్వండి. ఈ డ్రైనేజ్ సమస్య కానీ, మీకు రోడ్డు సమస్య కానీ, ఏది ఉన్నా కానీ, వీధి లైట్లు కానీ, ఏది చెడిపోయినా కానీ నేను వచ్చి ప్రతిరోజు చెక్ చేస్తూ ఉంటా, ఖచ్చితంగా మీ పని చేస్తా. దయచేసి ఒక్కసారి ఆశీర్వదించి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మూడు సార్లు నేను ఓడిపోయినా, ఒక్కసారి నాది నాలుగోసారి, దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. అన్నదమ్ములకు అందరికీ నమస్కారాలు. నేను 15వ వార్డ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నజ్జు. దయచేసి ఒక్కసారి నాకు 15వ వార్డ్ కౌన్సిలర్గా ఎన్నుకోండి.
ఈరోజు కోరుట్ల పట్టణ 15వ వార్డులో ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. నేను 15వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఇంటింటికి తిరుగుకుంటా వాళ్ళ అందరి సమస్యలు ఏమున్నాయి అన్నీ తెలుసుకుంటూ నేను వాళ్ళకు ఒక హామీ ఇస్తున్నా. నేను నాకు గెలిపిస్తే ప్రతి ఒక్క సమస్య అందరి మధ్య ఉండి 24 గంటలు నేను మీతోటి ఉండి మీ సమస్యలు తీరుస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. మళ్ళీ విషయం ఏంటంటే, నేను మోరీలు కానీ, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ ఇవి ఏం చెడిపోయినా డైలీ నేను తిరగకుండా చూసి ఇవన్నిటికీ నేను సరి చేస్తా అని అందరికీ నేను హామీ ఇస్తున్నా. అయితే నాకు చాలా మంచిగా స్పందన వస్తుంది. వార్డు ప్రజలందరూ నువ్వే కావాలంటున్నారు. నేను ఒక ప్రత్యేకంగా ఒక సపరేట్ సర్వే చేయించినాను. సర్వేలో కూడా నేను 80% నాకే సర్వే కూడా రిపోర్ట్ వచ్చింది. అందుకోసమే నేను ఆశిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నాకు చూసి నన్ను చూసి, నా సీనియారిటీని చూసి, మళ్ళీ ప్రజల ఆదరణ నాకున్న చూసి నాకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 15 నంబర్ వార్డ్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా నాకు టికెట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను.